తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈరోజు చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం సంబంధించిన న్యూస్ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ మనకి ఈ రోజు నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ 1, 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో మనకి ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున మనకి 2 సీజన్లు కలుపుకొని 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో ఈరోజు నుంచి మనకైతే పంట సంబంధించిన ఏదైతే పెట్టుబడుల సాయం కింద ప్రతి సంవత్సరం ఇస్తారో ఆ రైతు భరోసా డబ్బులు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే సంతకం చేసి జీవోన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఇటువంటి జిల్లాల రైతన్నల ఖాతాల్లో మనకి 15,000 రూపాయలు అనేది 7,500 రూపాయలు 2 సీజన్లు కలుపుకొని 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో, తెలంగాణలో ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి ఈ రోజు నుంచి జమ చేయడం అయితే జరుగుతుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే కీలకమైన అప్డేట్ అనేది ఈరోజు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా మనకి రైతు రుణమాఫీ డబ్బులు, అలాగే పిఎం కిసాన్ కింద వచ్చే ఆ డబ్బులకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించిన జమ కాని వారికి మనకి డబ్బులు కూడా పిఎం కిసాన్ కింద ఇచ్చే డబ్బులు కూడా మనకి డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో చాలామందికి పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ కాలేదు. సో అటువంటి వారందరికీ, అలాగే ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా అర్హులై ఉన్నప్పటికీ కూడా వాళ్ళని అనర్హుల కింద తేల్చి మనకి సర్వే అనేది తీసుకొని రావడం అయితే జరిగింది 100%. సో ఆ సర్వేలో తేలిన ప్రకారం మనకి ఇటువంటి జిల్లాల వారి ఖాతాల్లో, ముఖ్యంగా మనకి ఇటువంటి రైతుల ఖాతాల్లో రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి చూసుకున్నట్టయితే ఎవరికి రుణమాఫీ అనేది కాని వారికి ఎవరికి ఎప్పటిలోగా చేయబోతున్నారు. మనకి చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించిన పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ ముగుస్తుండడంతో మనకి వానాకాలం సీజన్ అయిపోతున్నప్పటికీ కూడా మనకి పెట్టుబడుల సాయం కింద ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు పంపిణీ చేయలేదు. కాబట్టి మనకి ఈ రోజు నుంచి దీనికి సంబంధించిన ఈ rythu bharosa డబ్బులు అనేది ఎలా జమ చేస్తున్నారు, అలాగే ఎన్ని జిల్లాల వారికి ముందు జమ చేస్తున్నారు. మనకి ఈరోజు చూసుకున్నట్టయితే కేవలం మనకి 12 జిల్లాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి జిల్లాల వారి ఖాతాల్లోనైతే rythu bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అలాగే పంపిణీ చేయడమే కాకుండా దీనికి సంబంధించిన అప్డేట్ అనేది ఎలా ఉంటుంది, మనకి సీఎం కేసీఆర్ గారు హయాంలో ఉన్నప్పుడు ఎలా ఇచ్చారో అలా ఇస్తారా, లేదంటే ఏదైనా కొత్త అప్డేట్స్తో సహా మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారా అన్న దానిపై ఈ వీడియోలో పూర్తి సమాచారం మీకోసం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించిన ఖాతాల్లో మెసేజ్ అనేది ఎలా వస్తుంది, ఎప్పుడు చెక్ చేసుకోవాలి అన్న దానిపై కూడా ఇప్పుడు వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఈ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే కూడా మీకైతే కీలకమైన అప్డేట్ అనేది ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియోని చివరిదాకా చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవడమే కాకుండా మీరైతే దాన్ని డబ్బులు అనేది తొందరగా మీ ఖాతాల్లోకి పంపించుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వారు మనకైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని రైతన్నలకు కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మాకు రావాలనుకునే వారు ఎవరైనా ఉంటే మాత్రమే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోని కూడా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో కూడా షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఎంతో కొంత సమాచారం అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనం మొదటిగా చూస్తున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన వివరాలు అనేది మనం లాస్ట్లో తెలుసుకుందాం. సో దానికి ముందు మనం ఇక్కడ చూసినట్టయితే ఏదైతే పిఎం కిసాన్ కింద ఇస్తున్న డబ్బులు అనేది, పిఎం నరేంద్ర మోడీ గారు ఇస్తున్న డబ్బులు అనేది మనకైతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే డబ్బులు అనేది పంపిణీ ఇక్కడ చూసినట్టయితే రూపాయలు 2000 రూపాయలు అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి 2000 రావాలంటే ఇలా చేయాల్సిందే అని అయితే మనకైతే అప్డేట్. ప్రధాని మోదీ నిన్న పిఎం కిసాన్ సంబంధించిన 18వ విడత నిధులను అనేది రైతన్నుల ఖాతాల్లోనైతే జమ చేశారంట. అలాగే ఈకేవైసీ పూర్తయిన అకౌంట్లలో మాత్రమే ఈ 2000 జమ అయ్యాయంట. అలాగే ఎవరికైనా జమ కాకుండే పిఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదంటే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా కేవైసీ చేసుకోవాల్సిందిగానైతే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ మొబైల్ యాప్లో కూడా మనకి ఫేస్ ఐడెంటిఫికేషన్ ద్వారా కూడా ఈ పని పూర్తి చేసుకోవచ్చు అని అయితే ఇక్కడ అనేది చెప్తున్నారు. సో ఎవరికైతే 18 విడత పిఎం కిసాన్ కింద ఇస్తున్న 18 విడతల కింద మనకి 2000 రూపాయలు అనేది జమ కాలేదో, సో అటువంటి వారందరూ వెంటనే తక్షణమే మీరైతే కేవైసీ అనేది చేయించుకోండి. కేవైసీ అనేది మూడు మనకైతే కేవైసీ పోర్టల్లో చేయడం అయితే జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి దాని తర్వాత అది కాకపోతే మనకైతే సర్వీస్ సెంటర్, కామన్ సర్వీస్ సెంటర్లో కూడా మీకైతే చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ అది కూడా కాకపోతే మనకి ఏదైతే PM Kisan mobile app అనేది ఉంటుంది, యాప్లోకి వెళ్ళి మీ నంబర్తో లాగిన్ అయిన తర్వాత ఫేస్ అథెంటికేషన్, మీ ఫేస్ని చూపించి అయితే మీరైతే కేవైసీ అనేది చేయించుకోవచ్చు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇది ఇలాగా ఉంటే మనకి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ మనకి ఈ రోజు నుంచి రైతు భరోసా డబ్బులు అనేది ఒక ఎకరం నుంచి మనకి 6 ఎకరాలు ఎవరైతే ఉన్నారో మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి 1 నుంచి 6 ఎకరాలు ఎవరికైతే ఉన్నాయో మొదటిగా అటువంటి వారందరికీ మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకి కలుపుకొని మనకి 15,000 రూపాయలు అనేది ఒకటేసారి మనకి రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో ఈరోజు జమ చేస్తున్నట్టుగా మనకి తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలో పొందాలంటే ఇప్పుడు మనం చూసినట్టుగా ఖచ్చితంగా తొందరగా రావాలంటే కేవైసీ అనేది అప్డేట్ చేయించుకోండి. అప్డేట్ చేయించుకొని వాళ్ళు ఈ కేవైసీ అనేది చేయించుకోండి. దాని తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకుంటే మీకు రావాల్సిన రైతు భరోసా డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి తొందరగానైతే జమ అవడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు అనేది, రైతు రుణమాఫీ డబ్బులు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో తేదీ అక్టోబర్ 20వ తేదీలోపు ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారి వారి ఖాతాల్లోనైతే ఈ రైతు భరోసా డబ్బులతో సహా మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఎవరికైతే 3 విడతల్లో రుణమాఫీ కాలేదో అటువంటి వారందరికీ మనకి అక్టోబర్ 20వ తేదీలోపు రైతు భరోసా డబ్బులు అలాగే రైతు రుణమాఫీ డబ్బులు ఆయా పథకాలకు సంబంధించిన అటువంటి రైతులకి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి ఈ పథకాలు అనేది రైతు రుణమాఫీ డబ్బులు, రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ షురూ చేయడం అయితే జరిగిందంట. మనకి పూర్తిగా అన్ని జిల్లాల వారికి అన్ని రైతన్నుల అకౌంట్లో పడేసరికి అక్టోబర్ 20వ తేదీ వరకు అయితే సమయం అనేది పెట్టడం అయితే జరిగిందంట. సో ఖచ్చితంగా డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లోకి తొందరగా రావాలంటే ఈకేవైసీ అప్డేట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండండి. వీడియోని అయితే లైక్ చేయండి. అప్డేట్ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.